వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో 30 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాయి. మార్కాపురం మండలం బోడపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అన్నారాంబాబు సమక్షంలో పొదిలి మున్సిపాలిటీ 16వ వార్డుకు చెందిన పాశం కొండయ్య, జి రామారావు, మధు, జిందావలి, మల్లి, నరేంద్ర, ఆది, మారాసి వెంకటేశ్వర్లు, రమణయ్య, శ్రీను, చిన్న, జి శ్రీనివాసులు, సుబ్బారావు, చేతరాజుపల్లి శ్రీనివాసులు, షేక్ మస్తాలి, దుర్గారావు, కృష్ణయ్య వారి బంధువులకు అన్నా రాంబాబు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు, ఎక్కిలి శేషగిరిరావు తదితరులు పాల్గొన్నారు.